నమస్తే అండి నా పేరు యశ్వంత్ సూర్యనారాయణ మా ఫర్మ్ నేమ్ వచ్చి శ్రీ స్పేస్ డిజైన్స్ మాది ఇంటీరియర్స్ అండ్ ఎక్స్టీరియర్స్ ఫర్మ్ అది మా షాప్ అడ్రస్ వచ్చి డెల్టా హాస్పిటల్ ఎదుర్కొంటా ఎన్ఎస్ సిక్స్టీన్ పద్మతి నగర్లో ఉంది మా ఫ మా మా పచ్చగతి ఏంటంటే మా కస్టమైజేషన్ సోఫాస్ బెడ్స్ అండ్ ఆఫీస్ ఫర్నిచర్ మేము గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఫర్నిచర్ ఇండస్ట్రీలో ఉన్నాం మేము రెగ్యులర్గా ఓఎన్ చేసి గేల్ పేపర్ మిల్ వాళ్ళు రెగ్యులర్ సప్లై చేస్తుంటాం మా స్పెషాలిటీ ఏంటంటే వేదర్ డీలర్స్ ఆఫ్ రెక్లైనర్స్ ఇండియా రెక్లెన్స్ ఇండియా అనేది టాప్ హోమ్ బ్రాండ్ ఫర్ ఆఫీస్ అండ్ హోమ్ ఫర్నిచర్ ఫర్ థియేటర్స్ ఆల్సో దాన్ని మొత్తం కస్టమైజేషన్ మనం చేసుకోవచ్చు రెక్లెన్స్ మొత్తం అన్నీ మనం ఎల్ షేప్ కార్నర్స్ యూ షేప్ యాజ్ పర్ డిజైన్స్ మన మన దగ్గర ఏంటంటే యాజ్ పర్ ఫ్యాబ్ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం కస్టమైజ్ చేస్తాం మన దగ్గర వారంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటాయి సోఫాస్కి ఆఫీస్ ఫర్నిచర్ కూడా మన దగ్గర టోటల్ ఇంపోర్టెడ్ ఫ్రమ్ చైనా ఫ్రమ్ నిల్కమల్ ఆఫీస్ ఫర్నిచర్ వచ్చి మంది త్రీ ఇయర్స్ వారంటీ ఉంటాయి కొన్ని మార్నింగ్ వచ్చేటికి లెదర్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది లెదర్ మన దగ్గర మన నీల్కమల్ ఛానల్ పార్టర్ ఫర్ ఏపీ ఏపీ రీజియన్ మనం గ్లో ఎల్ఈడి గ్లో ప్యానల్స్ అని మనం ఇప్పుడు రీసెంట్ గా ప్రొడక్ట్ లాంచ్ చేస్తున్నాం ఏపీలో టోటల్ అది ఎక్స్టీరియర్ అండ్ ఇంటీరియర్ ప్రొడక్ట్స్ ఉంటాయి గ్లో అనేది ఏంటంటే మనకి టోటల్ సిఎన్సీ క్లాడింగ్స్ కానీ ఎక్స్టీరియర్ క్లాడింగ్స్ కానీ అన్ని రెడీమేడ్ కస్టమర్ అందుబాటులో ఉంటాయి మీరు కావాలంటే మనం స్టోర్ విజిట్ చేసి మీరు టోటల్ మంది టోటల్ ఏపీలో ఎక్కడ తీసుకున్న కస్టమర్ కి మనం ఫ్రీ హోమ్ సర్వీస్ ఇస్తున్నాం ఫ్రీ డెలివరీ ఉంటుంది మన దగ్గర టోటల్ యాజ్ పర్ కస్టమర్ రిక్వైర్మెంట్ ఆన్లైన్ మోడల్స్ అన్నా ఏ మోడల్స్ అయినా మనం కస్టమైజ్ చేసి పెడతాం కస్టమర్ కి కస్టమైజేషన్ టోటల్ మన దగ్గర ఉన్న మోడల్స్ లోపల ఎక్కడ ఏపీలో లేని మోడల్స్ మన షోరూమ్ లో ఉంటాయి యాజ్ పర్ కస్టమైజేషన్ సార్ ప్రైస్ అనేది మన టోటల్ కస్టమైజేషన్ బట్టి మన వీడియో చూసి ఎవరైనా వస్తే వాళ్ళు మన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేము ఇస్తాం చేసి ఇస్తాం టోటల్ కస్టమర్ మనం మా విజిట్కి వస్తారు మా సైట్ ఇంజనీర్ వచ్చి సైట్ మెజర్మెంట్ మొత్తం తీసుకుని థర్టీ డేస్ సార్ మన అందరిలాగా లోకల్ మీద ఉండదు మన యూనిట్ వచ్చి మాది మొత్తం ముంబైలో ఉంటుంది ముంబైలో మ్యానుఫ్యాక్చర్ అయ్యి టోటల్ థ్రెడింగ్ ఇంకౌంట్ అన్నీ చూసుకుని మేము ఇస్తాం మనది వాడే జిఎస్ఎం కూడా త్రీ హండ్రెడ్ జిఎస్ఎం ఇస్తాం ఫ్యాబ్రిక్ టోటల్ సామ్స్ మనం తీసుకుంటున్నాం బ్రాండ్ వచ్చినప్పటికీ దర్పన్ మనం తీసుకుంటాం సోఫా క్లాత్ టోటల్ మీరు పీలింగ్ కూడా మంది టోటల్ మన ఫైవ్ డేస్ వరకు పీలింగ్ అనేది రాదు సోఫాస్ ఏదైనా